ఇచ్చేయండి సార్, Thanujaకే కప్ ఇచ్చేయండి అంటూ ఇప్పుడు సోషల్ మీడియాలో భారీ ఎత్తున ట్రోల్స్ కానీ మీమ్స్ కానీ Thanuja గారి మీద క్రియేట్ అవుతూ ఉన్నాయి. అంటే ఇప్పుడేం కొత్త కాదు, ఈ సీజన్ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా Thanuja గారికి సపోర్ట్గా చాలామంది కూడా సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు. అంటే వాళ్ళు రివ్యూస్ చెప్పే వాళ్ళు కావచ్చు, లేకపోతే కంటిన్యూస్గా బిగ్ బాస్ సీజన్ 9ని ఫాలో అయ్యే ప్రేక్షకులు కావచ్చు, ఆఖరికి బిగ్ బాస్ టీం దగ్గర నుంచి బిగ్ బాస్ హోస్ట్ నాగార్జున గారు కూడా Thanuja గారికి వంత పాడుతూ వస్తున్నారు. మనం చూస్తూ ఉన్నాం ఎవ్రీ వీక్ కూడా చాలామంది వాళ్ళు చేసిన తప్పు కానీ వాళ్ళు మాట్లాడినటువంటి మాటల్ని కానీ ఏదో ఒక రకంగా అంటే వాళ్ళ గురించి మాట్లాడడం, తిట్టడం లాంటివి, మందలించడం లాంటివి నాగార్జున గారు చేస్తూ ఉన్నారు. గడిచినటువంటి ఈ 67 రోజులలో కూడా Thanuja గారి గురించి ఏ ఒక్కసారి చిన్న మాట కూడా తను మందలించినట్టు కూడా ఎక్కడ కూడా చెప్పలేదు. సో దానికి తోడు అప్పట్లో మనకు శ్రీజ కూడా చెప్పింది, ఎందుకు Thanuja గారికి స్పెషల్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నారు, every week every day confession రూమ్కి తనకే పిలుస్తారు, ఆ అరగంట గంట సేపు మాట్లాడతారు, ఏం మాట్లాడతారు, మాకు ఫీలింగ్స్ ఉండవా, మాతోని మాట్లాడరా అని చెప్పేసి తను కూడా మాట్లాడేది. సో బిగ్ బాస్ టీం అందరూ కూడా తన వీడియోస్ బయటకి ఏ విధంగా కనిపిస్తుంది అంటే తను అరే Thanuja సూపర్, Thanuja వావ్, తనని పొగడాలి అంటే ఈ విధంగా మనం అనుకునే విధంగా వాళ్ళు వీడియోస్ బయటికి చూపిస్తున్నారు తప్ప తను ఏదైనా తప్పు చేసిందా, తప్పుగా మాట్లాడిందా, ఇలాంటివి ఏవి కూడా బయటికి రావట్లేదు. సో ఆఖరికి హోస్ట్ నాగార్జున గారు సైతం. సో ఇదంతా కూడా చూస్తూ ఉంటే బిగ్ బాస్ వాళ్ళు మాత్రం ఒకటి ఫిక్స్ అయిపోయారు, ఈ సీజన్ విన్నర్గా Thanujaనే చెయ్యాలి అని గుడ్డిగా ఫిక్స్ అయిపోయారు. సో అదే విధంగా ఫాలో అవుతున్నారు అని చెప్పేసి అందరికీ అర్థమైపోయింది. సో ఆ విధంగా అంటూ ఉన్నారనమాట, ఇంకెందుకు అసలు ఈ గేమ్స్ అన్నీ, ఈ యొక్క 100 రోజుల పాటు ఈ గేమ్ ఇదంతా అవసరమా మాకు, ఇచ్చేయండి Thanujaకి కప్ ఇచ్చేసి Bigg Boss season 9 winner Thanuja అని చెప్పేసి ఇంటికి పంపించేయండి. సో మరి మిగతా వాళ్ళ సంగతి ఏంటి అంటారు, ఇంకా సో వాళ్ళకి ఏదో మినీ బిగ్ బాస్ లాగా పెట్టుకొని దాన్ని కంటిన్యూ చేసేసేయండి ఈ 100 రోజుల పాటు. సో ఆ తర్వాత ఇంకా మరి యథావిధిగా ఉండేసేయండి, అవసరమా ఇదంతా కూడా అని చెప్పేసి చాలామంది కూడా రకరకాలుగా మీమ్స్ క్రియేట్ చేయడం కానీ ట్రోలింగ్ చేయడం కానీ స్టార్ట్ చేశారు. సో ఈ వీక్లో ఒక గేమ్ అనేది జరుగుతుంది. ఇక్కడ రాజు అని చెప్పేసి, రాణులు, కమాండర్స్ అని చెప్పేసి, సాధారణ ప్రజలు అని చెప్పేసి జరుగుతుంది. సో మొన్నటి వరకు పవన్ కళ్యాణ్ రాజుగా ఉంటే రీతు చౌదరి, దివ్య ఇద్దరు కూడా రాణులుగా ఉండే. సో ఇప్పుడు ఏంటంటే మా రాణిగా Thanujaని కూడా అక్కడ కూర్చోబెట్టడం జరిగింది. సో ఇది అబ్బా అనుకున్నదే చేశారు. సో ఇక్కడ రాణిని చేశారు, రేపు విన్నర్ని కూడా చేసేయండి, కప్పు ఇచ్చేసేయండి అని చెప్పేసి ఆ విధంగా కూడా మీమ్స్ క్రియేట్ చేస్తూ ఉన్నారు. సో భారీ ఎత్తున అది 1 2 కాదు, సోషల్ మీడియా ఓపెన్ చేస్తే చాలు బిగ్ బాస్ సీజన్ 9 అని కొడితే చాలు Thanuja winner, Thanuja cup. So ఈ విధంగా మొత్తం అవే మీమ్స్, అవే ట్రోలింగ్స్. సో ఏదేమైనప్పటికీ మరి అందరికి కూడా అనిపిస్తుంది డెఫినెట్లీ చూసే వాళ్ళందరికీ కూడా Thanujaకి ఎందుకు ఇంత స్పెషల్ ట్రీట్మెంట్, తను ఏమన్నా బిగ్ బాస్ ముద్దు బిడ్డనా, ముద్దు బిడ్డ అయితే ఇంకా మరి తనకే కప్పిచ్చేసేయండి అని చెప్పేసి. మరి చూడాలి Thanuja గారి సంగతి ఏంటి, ఈ సీజన్కి తనే విన్నర్ని చేస్తారా, లేకపోతే వేరే వాళ్ళు ఎవరైనా చేస్తారా, లేకపోతే ఎందుకు ఈ విధంగా చేస్తున్నారో ఎవరు కూడా అంతు చిక్కని ఒక రహస్యంగా మిగిలిపోయింది. బట్ చూడాలి మరి బిగ్ బాస్ ఇంకా ఎలాంటి మలుపులు తిరుగుతుంది ఏంటి అని.